శ్రీ ఉమా మహేశ్వర ఆలయము. ఇది జంగారెడ్డిగూడెం బొర్రంపాలెం దగ్గరలో కొండపైన వేంచేసి ఉన్నది. చాలా అద్భుతంగా కట్టారండి గుడిని. శివలింగం మనకి పెద్దగా దర్శనమిస్తుంది.
పండగ కదా.
ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర మనకి సుబ్రహ్మణ్య స్వామి, గణపతి
మూసేరు అన్ని ఎంత అసలు వేసి
ఉమ్.
దర్శనమిస్తారు. అదేవిధంగా ఈ గుడికి ఆవరణలోనే మహాగణపతి ఆలయం కూడా ఉంది. దర్శించుకుని దర్శించుకోవచ్చు. చాలా బాగుంటుంది గుడి మట్టికి చాలా అద్భుతంగా కట్టారండి. అదేవిధంగా ఇదే గుడిలో మళ్ళీ భువనేశ్వరి దేవి ఆలయం కూడా ఉందండి. దర్శించుకోవచ్చు. చక్కటి శిలా మంచి మంచి విగ్రహాలు పెట్టారు. ఇక్కడ భువనేశ్వరి దేవి ఆలయం కూడా ఉంది, దర్శించుకోవచ్చు మనం.
ఉండు, డాడీ వచ్చి.
చాలా అద్భుతంగా గుడిని నిర్మించారండి. ఇది జంగారెడ్డిగూడెం బొర్రంపాలెం దగ్గరలో ఉంది. అటువైపు వెళ్ళినప్పుడు కంపల్సరీగా దర్శించదగ్గ ప్రముఖ దేవాలయము. ఓకే.